అందరికీ నమస్కారం. Welcome to my channel. స్కంద షష్టి రోజు పూజా విధానం గురించి తెలుసుకుందాము. స్కంద షష్టి రోజున ఉదయాన్నే స్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించి పూజా స్థలాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో లేదా విగ్రహం దగ్గర దీపం వెలిగించాలి. గణపతిని ప్రార్థన చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో దగ్గర ఓం శరవణ భవాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి మనల్ని కాపాడి ఆరోగ్యం, ధైర్యం, విజయం ప్రసాదిస్తాడు. స్వామివారికి నైవేద్యంగా పండ్లు, పాయసం, చక్కెర పొంగలి, కొబ్బరి సమర్పించవచ్చు. ఈ రోజున పాటించవలసిన నియమాలు: సాత్విక ఆహారం తీసుకోవాలి. కోపము, చెడు మాటలను నివారించాలి. వీలైతే ఉపవాసం లేదా ఫలాహారం తీసుకోవచ్చు. ఈ పూజలో అత్యంత ముఖ్యము స్కంద షష్ఠి కవచము. పూజలో తప్పక చదవాల్సినది. పూర్తిగా చదవగలిగితే చాలా మంచిది. సమయం లేకపోతే మొదటి మరియు చివరి భాగమైన చదవాలి. మనసులో మనము సుబ్రహ్మణ్య స్వామి మాకు ఆరోగ్యం, ధైర్యం, విజయం మరియు మీ రక్షణ ఎప్పుడూ ఉండాలి అని ప్రార్థన చేసుకోవాలి. ఈ కవచం భక్తితో చదివితే భయం దూరమవుతుంది, రోగాలు తగ్గుతాయి, శత్రుబాధలు నశిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి కృప ఎప్పుడూ మనకు ఉంటుంది. ఎలా చదవాలో తెలుసుకుందాము. ఉదయం లేదా సాయంత్రం దీపం వెలిగించి స్కంద షష్ఠి రోజున తప్పక చదవాలి. కనీసం ఒక్కసారి అయినా చదివినా సరిపోతుంది. ఈ రోజున ఉపవాసం లేదా ఫలాహారం తీసుకోవాలి, లేదా ఒక్కపూట సాత్విక భోజనం తీసుకోవాలి. ఎక్కువగా నీరు తాగాలి. మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మంచి మాటలు మాట్లాడాలి. ఈ రోజున చేయకూడని పనులను తెలుసుకుందాము. మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి తీసుకోకూడదు. ఎక్కువగా కోపము, గొడవలకు వెళ్ళకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే అబద్ధాలు చెప్పకూడదు. ఆలస్యంగా నిద్రపోకూడదు. అవసరం లేని ఖర్చులు చేయకూడదు. ఇతరులను బాధ పెట్టకూడదు. ఈ రోజున స్కంద షష్ఠి కవచం చదవడం వల్ల లేదా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం వల్ల భయాలు తగ్గుతాయి, ఆరోగ్యం, రక్షణ లభిస్తుంది. ఆ స్వామి కృప ఎప్పుడూ మనకు ఉంటుంది.
Thank you for watching. Please subscribe my channel.